నిరుద్యోగ సమస్య నిర్మూలించేందుకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో ఈ నెల 26, 27 తేదీల్లో రామచంద్రపురంలోని ఉపాధి కార్యక్రమంలో నిర్వహించిన జాబ్ మేళాలో 85 మంది ఎంపికయ్యారు. వివిధ కంపెనీలకు ఎంపికైన వారికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆయా కంపెనీల ప్రతినిధుల సమక్షంలో ఆదివారం సాయంత్రం నియామక పత్రాలు అందించారు. ఈ జాబ్ మేళాలో అమర్ రాజా, హీరో మోటార్స్ పాక్, లక్స్ షేర్ కంపెనీల ప్రతినిధులు హాజరై ఇంటర్వ్యూలు నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేశారు. ఎంపికైన వారు చిత్తూరు, తడ, శ్రీ సిటీ, తమిళనాడు తదితర ప్రాంతాల్లో పనిచేయనున్నారు. వీరికి 20,000 నుంచి 22,000 వరకు వేతనం అందిస్తారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ, రామచంద్రపురం నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్యను సమూలంగా రూపుమాపేందుకు ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్రంలోని పలు కంపెనీలతో ఒప్పందం చేసుకుని దశల వారీగా జాబ్ మేళాలు నిర్వహించి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామన్నారు. ఉపాధి కల్పన నిరంతర ప్రక్రియగా సాగిస్తామన్నారు. ఇంటర్వ్యూలో ఎన్నికైన అభ్యర్థులకు మంత్రి సుభాష్ శుభాకాంక్షలు తెలియజేశారు. నీతి, నిబద్ధత, క్రమశిక్షణతో కష్టపడి పనిచేస్తూ మంచి పేరు సంపాదించుకోవాలని సూచించారు. ఈ జాబ్ మేళాలో అమర్ రాజా company HR Kalyan, hero Motors car HR Suresh, ఉపాధి ప్రాజెక్ట్ డైరెక్టర్ రామ్ కుమార్, CEO Anil ఉండు, ఉపాధి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం తమకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన మంత్రి సుభాష్కు మంత్రి సుభాష్ తండ్రి, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, కంపెనీల హెచ్ఆర్ఓలకు ఉద్యోగ అవకాశం పొందిన వారు కృతజ్ఞతలు తెలియజేశారు.